మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే శ్రీవాస్తు యంత్రం గురించి మాట్లాడుకుందామండి. ఒకసారి మనం శ్రీవాస్తు యంత్రాన్ని చూపిస్తానండి, చూడండి. ఇది శ్రీవాస్తు యంత్రం అండి. ఇది ట్రయాంగిల్ శ్రీవాస్తు యంత్రం అంటారండి. దీని బ్యాక్ సైడ్ మనకు 9 చక్రాలు ఉంటాయండి. ఇది శ్రీవాస్తు యంత్రం అంటారండి. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ఏంటంటే శ్రీవాస్తు యంత్రం ఎవరెవరు పెట్టుకోవాలి, దేనికోసం పెట్టుకోవాలి అనేది మనం ఈ వీడియోలో మొత్తం మాట్లాడుకుందామండి. అయితే ఈ శ్రీవాస్తు యంత్రం మీకు కావాలి అనుకునే వాళ్ళు మీరు అనేది మాకు ఫోన్పే చేయండి. 1250 రూపాయలు మీరు ఫోన్పే చేసి మాకు అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెట్టండి. మీకు మేము ఇది థర్మోకోల్లో పెట్టి ప్యాక్ చేసి మీ అడ్రస్ మా అడ్రస్ రాసి కొరియర్లో పంపిస్తామండి. డిటిడిసి కొరియర్ కావచ్చు, పోస్ట్ ఆఫీస్ కొరియర్ కావచ్చు, మీకు 1 2 3 4 డేస్లో వచ్చేస్తుందండి. అయితే డిటిడిసి అయితే మీకు 2 డేస్లో వస్తుంది, పోస్ట్ ఆఫీస్ అయితే 3-4 డేస్ పడుతుందండి. మీరు ఎటువంటి బాధపడనవసరం లేదండి. శ్రీవాస్తు యంత్రం మీ ఇంటికి 100% వస్తుంది. మేము చాలా చాలా ప్రోడక్ట్ అనేది మేము సేల్ చేస్తామండి. ఇలా మేము చాలా చేస్తామండి. మీకు ఎటువంటి డౌట్ పడని అవసరం లేదండి. శ్రీవాస్తు యంత్రం కావాల్సిన వాళ్ళు మీరు ఫోన్ చేయండి. ఈ శ్రీవాస్తు యంత్రం ఎవరెవరు పెట్టుకోవాలంటే మీకు ఆగ్నేయ మూల పెరిగింది, ఈశాన్య మూల పెరిగింది, లేదనుకో మీకు వీధి పోటు వస్తుంది, మీ ఇంటి లోపల మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంటి లోపల పడుతున్నది, మన ఆరోగ్యం క్షీణిస్తున్నది, మన పిల్లలకు హాస్పిటల్కి వెళ్తున్నాం, ఇలా జరుగుతుంది, మనకి మన శరీరంలో నొప్పులు వస్తున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, మనకు ఆ శరీరంలో బాడీ పెయిన్స్ వస్తున్నాయి, ఇలా అనుకున్నప్పుడు కూడా అది మీకు ఒకవేళ అది కూడా మీకు వాస్తు దోషం కిందకి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాస్తు దోషం ఉన్న కాడ డబ్బులు వస్తూ ఉంటాయి, ఖర్చు అయిపోతూ ఉంటాయి. అది కూడా మీరు గమనించుకోండి. వాస్తు దోషం ఉన్న కాడ భార్యాభర్తలు అనేది ఎప్పటికీ వాళ్ళు ఘర్షణతో ఉంటారు, వాళ్ళకి మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాస్తు దోషం ఎక్కడ ఉంటుందో అక్కడ మరణం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చిన్న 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 మాట్లాడే కాడ కూడా వాళ్ళు పెద్దగా ఊహించుకొని వాళ్ళు మానసికంగా కుంగిపోయి ఊరేసుకొని చావడము, లేదనుకో ఏదన్నా వాళ్ళు మానసికంగా కుంగిపోవడము, చనిపోవడము, ఊరేసుకొని చావడం కూడా ఇలా జరుగుతుంది. ఎందుకంటే వాస్తు దోషాలు అనేవి చాలా భయంకరమైనవి అండి. అయితే మనం ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్తాను, మీరు వినండి. ఒక నా ఫ్రెండ్ ఉండేవాడు. అతడు ఈ ఇంటి లోపల ఉన్నప్పుడు చాలా బాగున్నాడు. అక్కడ వాళ్ళు ఓనర్స్కి వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అవుతుందని కాల్ చేయమని చెప్పారు. అయితే కాల్ చేసిండు, అప్పుడు రూమ్ దొరకలే, ఒక ఇంటికి వెళ్ళాడు. అప్పుడు వెళ్ళంగానే అక్కడ ఏమైందనంటే వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయికి హెల్త్ ఇష్యూ వచ్చింది, హాస్పిటల్ వేసారు, ఇక్కడ మెరాకిల్ హాస్పిటల్ వేసాడు. అట్లా వాళ్ళకు ఒక 1 lakh rupees అయింది. తర్వాత నాకు ఫోన్ చేసి ఇట్లా సంగతి అని నేను వచ్చి చూసి ఈ ఇల్లు ఏమంటే కాల్ చేయని చెప్పాను. అంటే కొన్ని ఇళ్ళల్లో పోతే మనకు అదృష్టం కలిసి వస్తుంది, కొన్ని ఇళ్ళల్లో మనకు దురదృష్టం వెంటాడుతుంది, ఆరోగ్య సమస్యలు వెంటాడుతాయి. అప్పుడు మనం ఏంటంటే మనం ఎక్కువ లక్షల కోట్లు పెట్టిన అవసరం లేదండి. 1250 రూపాయలు మీరు ఫోన్పే చేసి శ్రీవాస్తు యంత్రాన్ని తీసుకొచ్చుకొని మీరు హాల్లో పెట్టుకుంటారా, కిచెన్లో పెట్టుకుంటారా, లేదనుకో మీరు బెడ్రూమ్లో పెట్టుకుంటారా, లేదనుకో మీకు ఏమైనా ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం పెరిగింది ఇట్లా మీరు అనుకుంటే అక్కడ పెట్టుకుంటారా, లేదనుకో మీకు వీధి పోటు వస్తుంది అనుకో వీధి పోటు ముందు పెట్టుకుంటారా, అది మీ ఇష్టం అండి. మీరు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది అనుకుంటున్నారు కదా ఈ శ్రీవాస్తు యంత్రం మేము డబ్బులు వేస్తే మళ్ళీ వాళ్ళు పంపించకుండా ఎట్లా అని. అది తప్పండి. మేము గురువు వదలు ఉన్నాం. మనకి ఇక్కడ హైదరాబాద్ మన బోడుప్పల్లో మన ఆఫీస్ ఉంది. మీరు మా ఆఫీస్కి వచ్చి తీసుకెళ్ళవచ్చు. కావాల్సిన వాళ్ళు మీరు నమ్మకంతో, గురువుగారి నమ్మకంతో, మీరు ఒక గురువు గారికి డబ్బులు ఇచ్చాను అనుకోని మీరు ఫోన్పే చేయండి, మీకు 100% పంపిస్తానండి. మీ 1250 రూపాయలు మేము తీసుకొని మేము మోసం చేసి స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఇదని ఉండదు. అదంతా వేరే ఫ్రాడ్ అనేది వేరు ఉంటుందండి. మనం ఇక్కడ ప్లాట్ఫామ్ తీసుకొని కూర్చున్నాం కాబట్టి ఎటువంటి డౌట్ అనేది మీకు వద్దండి. మీకు ప్రతి ఒక్కరూ మీరు ఫోన్పే చేసి తీసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, కాల్ చేసి గురుగారు ఇలా ఇలా అని మాట్లాడండి. దానికి నేను ఏదైనా రెమెడీస్ పరిహారం చెప్తాను. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Jyothishya Parishkaram channel చూసే వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. Thank you.